హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. చాలా డేస్ నుంచి వీడియో అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నానండి. సో అప్లోడ్ చేయడానికైతే వీలు అవ్వడం లేదు, కొద్దిగా వర్క్ బిజీ ఉండడం వల్ల అప్లోడ్ చేయలేకపోయాను. కానీ ఈ వీడియో మాత్రం మీకు చాలా యూజ్ అవుతుంది అనేది అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇంట్లో వండుకుంటూ ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ లేదంటే ఇంట్లో ఏదో ఒక శారీ బిజినెస్ చేద్దామన్న నాలానే అనుకుంటున్నారు కదా మీరు కూడా. సో నేను కూడా చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంట్లో ఉండి ఏదో ఒకటి చేద్దాం అని అనుకున్నాను. సో అలా అని నేను మీషోలో అయితే ఫస్ట్ ఏంటంటే ప్రాసెస్ ఏంటి, అసలు మీషోలో చేస్తే ఫేకా లేదంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా చాలా అయితే మీలానే నాకు కూడా డౌట్స్ అయితే ఉన్నాయండి. సో ఫస్ట్ మనం మీషో గురించి తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ ఏంటంటే ఏదైనా మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేసే ముందు సో లాభాలు ఉంటాయి, నష్టాలు అయితే ఉంటాయి కదా. సో కొంతమంది ఏంటంటే ఇప్పుడు మరీ ఫ్రాడ్ అయితే జరుగుతుందన్నమాట మీషోలో. ఏంటంటే మన ఐటమ్ అనేది వచ్చాక కూడా కొంతమంది ఏంటంటే రాంగ్ ఐటమ్ అనేది కూడా డిఫరెంట్ ఐటమ్ కూడా పెడతారు కదా. సో అవన్నీ అయితే ఇందులో అయితే ఫేస్ చేయాలన్నమాట, మీషో యాప్లో అయితే చేయాల్సి అయితే ఉంటుంది. బట్ ఏంటంటే ఇంట్లో వండుకుంటూ మంచి బిజినెస్ చేద్దాము ఏదో ఒకటి అనుకుంటే కూడా చేసేసుకోవచ్చు. ఒక్కొక్కసారి లాభం అలానే ఒకసారి నష్టం అయితే ఉండదు కదా. బట్ కానీ మంచి అయితే ఉంటుందండి మీషోలో అయితే, మంచి ఇన్కమ్ అయితే కూడా ఉంటుంది. సో ఫస్ట్ మనం మీషో గురించి ఏంటంటే అసలు రిజిస్ట్రేషన్ ఎలా, జిఎస్టీ ఉంటుంది కదా మనం అనేది అయితే ఉంటుంది. కానీ వితౌట్ జిఎస్టీగా ఎన్రోల్మెంట్ ఐడి అనేది ఉంటుందన్నమాట. సో అది కనుక అప్లై చేసినట్టయితే వితౌట్ జిఎస్టీ అనమాట, మనం ఎలాంటి పేమెంట్ లేకుండా మీషోలో రీసెల్లర్గా అయితే చేసుకొని మంచి మనం స్టార్టింగ్ మనం ఒక five thousand starting price five thousand అనేది శారీస్ are jewellery so something ఏదైనా ఐటెం తీసుకొని వచ్చేసి మీరు పెట్టొచ్చు. సో మంచి ఇన్కమ్ అయితే ఉంటుంది. సో నేను కూడా న్యూగా స్టార్ట్ చేశాను, మంచిగా అయితే ఉంటుందన్నమాట. నాకైతే బాగానే అయితే అనిపించింది. సో అది ఏంటి, ఎలా ప్రాసెస్ ఏంటి అనేది తెలియాలనుకుంటే కనుక నేను నా కమెంట్ బాక్స్లో పెట్టండి, స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అనేది చెప్తాను. సో ఫస్ట్ మనం మీషోలో అయితే అసలు ఏమేమి ఉంటుంది, దాని ప్రాసెస్ ఏంటి అనేది చెప్తాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి అసలు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను అనమాట. సో మీషోలో ఇంకొకటి ఏంటి అంటే మనం ఒకవేళ ఇప్పుడు రాంగ్ ఐటమ్స్ వస్తున్నాయని మనకు మీ మనకు ఈ కస్టమర్ అనేది పంపిస్తారు కదండి. సో మనము ఒకవేళ అలా వచ్చిందంటే మనం ఫస్ట్ అసలు మీషోలో కావాల్సినవి ఏంటి అసలు, ఓకే మనము ఫస్ట్ meeshobusiness స్టార్ట్ చేద్దాం అనుకుంటే కనుక జస్ట్ ఒక five thousand rupees first saris తీసుకొని రండి. సో మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేశాక సేల్ చేయండి. సేల్ చేసినట్లయితే ఫస్ట్ మీకు బాగుంది అన్నీ ఉంటట్లయితే సేల్ చేయండి, లేదంటే లేదు. ఫస్ట్ ఏంటంటే స్టార్టింగ్ మన ఫైవ్ థౌజండ్ స్టార్ట్ చేయండి. ఫైవ్ థౌజండ్ అమౌంట్ మరీ ఎక్కువ బడ్జెట్లో కాకుండా లో బడ్జెట్లో తీసేసుకొని ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్లో మీరైతే మీషో యాప్ డౌన్లోడ్ చేసుకొని రిజిస్ట్రేషన్ అయ్యాక సో నీట్గా అనేది మన పంపించే మన నీట్గా అనేది పిక్చర్స్ అనేది తీసేసుకు అప్లోడ్ చేసినట్లయితే సో మంచి మన బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట మీషోలో. సో మనం ఫస్ట్ దాని ప్రాసెస్ ఏంటి అంటే ఈ కొరియర్ ప్యాకింగ్ ఎక్కడ తీసుకొని వస్తారు, అసలు ప్రాసెస్ ఏంటి అనేది కనుక సో చూడండి ఇలా ఉంటుందన్నమాట మొత్తము. సో ఒకవేళ జ్యువెలరీ కావాలి, జ్యువెలరీకి కూడా జ్యువెలరీ అయినా మీరు ఫైవ్ థౌజండ్లో తీసుకొని వచ్చి జ్యువెలరీ కూడా సేవ్ చేసేసుకోవచ్చు. బట్ జ్యువెలరీ చాలా డెలికేటెడ్గా స్మూత్గా ఉంటాయి కాబట్టి ఇది ఒకటైతే మనమైతే కొనవేయాలన్నమాట. జ్యువెలరీకి పెడతాం కదా, సో అది ఒకటైతే పెట్టేద్దాము, పెట్టేసేయాలి. ఇంకొకటి వచ్చేసి ఇవన్నీ నోట్ చేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఫస్ట్ ఏంటంటే మనం ఏమేం కావాలి ఏంటి అనేది ముందుగా అయితే చూసేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఒక డైరీ అయితే మెయింటైన్ అయితే చేసేసుకోండి. మనకి ఎన్ని ఆర్డర్స్ వస్తున్నాయి ఏంటి అనేది మొత్తం అయితే డైరీలో అయితే మెన్షన్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ మరి జ్యువెలరీ కనుక తీసేసుకోవాలి, జ్యువెలరీ కనుక సేల్ చేసినట్లయితే ఇది ఒక బాక్స్ అనేది అయితే ఇది ఒకటైతే తీసేసుకోవాలి ఉంటుంది. ఎందుకంటే జ్యువెలరీ చాలా డెలికేటెడ్గా ఉంటుంది కాబట్టి మనం ఇందులో అయితే ప్యాక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ అనమాట. మనం ప్యాకింగ్ మనం ఏంటంటే మంచి నీట్గా ప్రాపర్గా అయితే ప్యాకింగ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో ఇవి కూడా ఫస్ట్ మనం స్టార్ట్ బిజినెస్ స్టార్ట్ చేద్దాము అనుకునే ప్లానింగ్ ఉన్న వాళ్ళు మాత్రము ఇలా అయితే అన్నీ ఒక ప్రాపర్గా అయితే నీట్గా పెట్టేసుకోవాలి. సీజర్ ఇవన్నీ అయితే నేనైతే ఇలా పెట్టేసుకుంటాను. నా నాతో నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను. సో మీషోలో ఏంటి అసలు స్టార్ట్ చేసే ముందు ప్రాసెస్ ఏంటి అంటే కనుక మనం ఇవన్నీ అయితే ఆర్డర్ అయితే చేసేసుకోవాలండి. సో ఈ కవర్స్ వచ్చేసి కొరియర్ ప్యాక్, ఇవి వచ్చేసి కొరియర్ కవర్స్ అనమాట. సో చూడండి ఇది వచ్చేసి స్మాల్ కవర్స్ సైజ్ అనేది ఉంటాయి. సో ఈ కొరియర్ కవర్స్ అనేది నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశానండి. సో చేశాను, సైజ్ బట్ అనేది ఉంటుందన్నమాట. సో చూడండి ఒకేసారి అయితే ఎన్ని అయితే తీసేసుకోవచ్చు జ్యువెలరీకి అనమాట. సో ఈ స్మాల్ సైజ్ ఓకే కదా అన్నట్లు నేను ఈ స్మాల్ సైజ్ అయితే తీసేసుకున్నాను. సో ఇందులో అలానే పెద్దవి కూడా కొద్ది శారీస్కి బిజినెస్కి శారీస్కి కావాలంటే కనుక సో నేనైతే ఈ పెద్ద కవర్లు అయితే ఆర్డర్ అయితే చేశానన్నమాట. సో ఇవి వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. సో చూడండి ఇలానే ఒకేసారి ట్వెల్వ్ ఇంటూ సిక్స్ అనమాట ఇది వచ్చేసి. సో ముందుగా మీరు ఇవన్నీ చేసుకున్నాక స్టార్ట్ అయితే చేయండి. సో చూడండి ఇది ట్వెల్వ్ ఇంటూ సిక్స్ వచ్చేసి తీసేసుకున్నాను శారీస్ అనమాట. సో ఈ కవర్స్ అనేది నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. సో ఇవి ఆర్డర్ చేశాక ఇవన్నీ అనేది మనం ఫస్ట్ తీసేసుకొని ఇంకా మన రిజిస్ట్రేషన్ అంతా కంప్లీట్ చేసే కంప్లీట్ చేశాక సో ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేయాలి. ఏదో మనం ముందుగా అప్లోడ్ చేసేసాము ఇంకా అనేది కాకుండా కూడా సో ఒక్కసారి కాకపోతే ఇంకా టైం అనేది పడుతుంది, బట్ ఆర్డర్లు అయితే వచ్చేస్తాయి అన్నమాట. సో ఇంకా ఇన్ని డేస్ పెట్టాను ఇంకా ఆర్డర్లు రాలేదు కదా అని అయితే డిసప్పాయింట్ అయితే అవ్వద్దు. సో ఆర్డర్ అయితే వచ్చేస్తుంది. అప్లోడ్ చేశాక కూడా మనం ఏంటంటే ముందుగానే ఇవన్నీ అయితే పెట్టేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ నేనైతే ముందుగా అయితే పెట్టేసుకున్నాను.
సో ఎప్పటికప్పుడు ఇంకా ఎప్పటికప్పుడు ఏంటంటే డైరీలో అయితే మెన్ మెన్షన్ అయితే చేసేసుకొని ఉండాలి. సో ఈ కవర్స్ వల్ల యూజ్ ఏంటంటే ఈ మనకి మనం కొరియర్ ప్యాక్ చేస్తున్నప్పుడు జ్యువెలరీ ఒకవేళ కొరియర్ ప్యాక్ చేసినప్పుడు మనం ఈ వీటితో నీట్గా పెట్టేసి మంచి బాక్స్లో అయితే ప్యాకింగ్ చేయాల్సి ఉంటుంది. బాక్స్ బాక్సెస్ కూడా ఉన్నాయండి. అండ్ అలానే మన మీషోలో ఏంటంటే మీషో కవర్స్ కూడా ఉంటాయి. సో అవి వాటికి వీటికి డిఫరెన్స్, ఒకవేళ ఇది అది కనుక మన డిఫరెన్స్ ఏంటి అంటే కనుక మీషోలో మనం ఏదన్నా రాంగ్ ప్రోడక్ట్ కనుక కస్టమర్ మనకి మళ్ళీ రిటర్న్ పెట్టేసినట్లయితే సో అది ఆ మొత్తం అది అనేది మన మీద అయితే పడుతుంది కదా. కొంతమంది కస్టమర్ ఫేక్ కస్టమర్స్ ఏంటి అంటే సో మనం బాగా మంచి మనది మన ఐటమ్ అనేది పంపిస్తాము, బట్ అక్కడ ఏంటి రాంగ్ రాంగ్ ఐటమ్ అని కస్టమర్స్ పంపిస్తారు. సో ఇందులో అయితే మనకు అంత ఉండదు. అలానే మీషో యాప్ కవర్ తీసుకున్నట్లయితే ఆ రాంగ్ ఐటమ్ అనేది మన మీద పడదనమాట, ఆ మీషో అతని మీదనే పడుతుంది. అండ్ అలానే కొరియర్ బాయ్ తన మీద పడుతుంది అనమాట. సో అలా అయితే స్టార్టింగ్ అంటే అవైనా తీసేసుకోండి, మీ ఇష్టము. ఒకవేళ ఏం లేదులే ఎప్పుడో ఒకసారి కదా అనుకున్నట్లయితే కూడా ఈ కవర్స్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఈ కవర్స్కి ఆ కవర్స్కి అయితే డిఫరెంట్ అయితే ఇది ఇది ఉంటుంది మీషోలో. సో ఇంకొక డౌట్ ఏంటి అంటే ఇంకొక డౌట్ ఏంటి అంటే మీషోలో ఇక without GST and మనం జిఎస్టీ ఉంటేనే మనం మీషోలో సేల్ చేయొచ్చా అనే డౌట్ అయితే ఉండొచ్చు మీకు. సో నేను కూడా ఫస్ట్ అలానే అనుకున్నాను, జిఎస్టీ తీపిద్దామని అనుకున్నాను. బట్ ఏంటంటే ఇక్కడ మన మీషో యాప్లో ఎన్రోల్మెంట్ ఐడి అనే ఉంటుందన్నమాట. సో రిజిస్ట్రేషన్లో స్టార్టింగ్ అది అనగా మనకు అప్లై చేసినట్లయితే అది ఆర్డర్ అనేది ఐడి చేసినట్లయితే మనకు వితౌట్ జిఎస్టీగా కూడా సేల్ చేయొచ్చు. బట్ ఏంటంటే అది ఓన్లీ ఇండియా మాత్రమే మన మన ప్రోడక్ట్స్ ఏంటనేది చూపిస్తుంది అనమాట ఇండియా వాళ్ళకి. అదే జిఎస్టీ తీసుకున్నట్లయితే ఎక్కడ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఇంకా మనకి మొత్తం మొత్తం వేరే కంట్రీస్లో అయినా చూపిస్తుంది ఒక ప్రోడక్ట్. సో మనకి వచ్చేసి అది యూజ్ అయితే అవుతుంది అనమాట. జిఎస్టీ వితౌట్ జిఎస్టీకి యూజ్ ఏంటి, విత్ జిఎస్టీకి యూజ్ ఏంటి అనేది అర్థమైంది అయితే అనుకుంటున్నాను. ఇంక ఇవన్నీ అయితే మనమైతే ప్రిపేర్ అయితే చేసేసుకొని పెట్టుకోవాలి. సో ఆర్డర్ వచ్చాక ఏంటి అసలు అది ఏంటి అనేది కనుక నేను నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తానండి. నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి. సో స్టార్టింగ్ ప్రాసెస్ ఏంటి ఎలా ఉంటుంది అనేది చెప్తాను. సో ఫస్ట్ ఏంటంటే రిజిస్ట్రేషన్ అయ్యాక మీషో సప్లయర్కి అనేది రిజిస్ట్రేషన్ అయ్యాక సో క్లియర్ డీటెయిల్స్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను తప్పకుండా. సో వీడియో అయితే మీకైతే యూజ్ అయిందైతే అనుకుంటున్నాను అండి. సో ఇలానే ఎంకరేజ్ చేయండి. నాకు తెలిసిన మీతో షేర్ చేశాను. ఇంకా ఏమైనా తెల్ ఏమైనా తెలవాలి అనుకుంటే కనుక కింద అయితే కమెంట్ బాక్స్లో పెట్టండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో న్యూగా స్టార్ట్ చేశాను అండ్ అలానే న్యూగా ఛానల్ అయితే క్రియేట్ చేశాను అనమాట. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching.